అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా పిజ్జా ఇంట్లోనే ఈజీగా చేసేయండి. తక్కువ టైంలో ఎక్కువ ప్రాసెస్ లేకుండా తొందరగా అయిపోతుంది. జస్ట్ ఫార్టీ మినిట్స్లో అలా చేసేయచ్చు. ఈ విధంగా చేశారంటే ఇది లిక్విడ్ ఇన్స్టెంట్ పిజ్జా అంటారండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకే దాంతోనే రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్లోకి వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. రెండు కప్పుల వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. ఇవి చల్లారాలండి. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండాలి, అంతవరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్తో చేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకా కొద్దిగా చల్లారాలండి. గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల ఈస్ట్ వేస్తున్నాను. ఇది ఎక్కువగా నీళ్లు వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు ఈస్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి ఈస్ట్. వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేయాలి. చూడండి, పైన ఇలా వచ్చింది చూడండి, అలా రావాలి. అలా వచ్చిన తర్వాత ఇందులో నేను ముందైతే ఒక రెండున్నర కప్పుల మైదా పిండి వేస్తున్నానండి. రెండున్నర కప్పులు వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి ఇలా చేయితోని కాకుండా స్పూన్తో అయినా కలుపుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు ఇంకొక అరకప్పు వేస్తున్నానండి. నాకు మొత్తం మూడు కప్పులు పిండి పట్టింది. దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇది గట్టిగా ఉండొద్దండి, చాలా లిక్విడ్గా ఉండాలి. మన బోండా పిండి ఎలా కలుపుతామో అలా ఉండాలి. అలాగైతేనే తక్కువ టైంలో ఇది పిజ్జా అనేది పిజ్జా బేస్ చక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఈ బటర్ అంతా దాంట్లో కలిసేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా ఇలా అవుతుంది చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, గట్టిగా అస్సలు ఉంటుందండి. ఈ విధంగా ఉంటేనే బాగొస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి, లేదా నేను ఇలా ర్యాప్తోని ఇలా ర్యాప్ చేసి పెట్టేస్తున్నానండి. మీరు లేదా మూత అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఒక half an hour forty minutes పక్కన పెడితే సరిపోతుంది. ఎక్కువ టైం తీసుకోదు ఈ విధంగా చేసుకుంటే. నేను ఇది ఒక ఫార్టీ మినిట్స్ ఉంచానండి. చూడండి, కింద ఇలా కొద్దిగా పులిసినట్టుగా హోల్స్ లాగా వచ్చింది చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత తీసి ఇప్పుడు పిండిని మళ్ళీ కలపొద్దండి, జస్ట్ అలాగే ఉంచాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నేను ప్లేట్లో చూపిస్తున్నాను. పిజ్జా ట్రే అట్లాంటిది ఏం అవసరం లేకుండా మనం ఇంట్లో వాడుకునే ప్లేట్లోనే చేసుకోవచ్చు. ప్లేట్ తీసుకొని ప్లేట్లో పొడిపిండి ఇలా చల్లుకోవాలి. పొడిపిండి ఎక్కువగానే చల్లుకోండి, కింద అంటుకోకుండా చక్కగా వస్తుంది పిజ్జా అయిన తర్వాత. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా దీంట్లో వేసేసుకోవాలి.
చేతి వాడకుండా స్పూన్తో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని చేతికి కొద్దిగా నూనె కానీ లేదా పొడిపిండి కానీ అనుకొని ఇలా ప్లేటుకు మొత్తం జస్ట్ ఇలా పిజ్జా లాగా సర్దితే సరిపోతుందండి. అంచులేమో మందంగా ఉండాలి, మిడిల్లోనేమో తిక్కుగా తిన్నుగా ఉండాలండి, తిక్కుగా ఉండొద్దు మిడిల్లో. నేను చూపిస్తున్న విధంగా చేయండి. నేను దీన్ని ఈ పిండిని రెండు పిజ్జాలుగా చేస్తున్నానండి. ఇంకొక ప్లేట్లో కూడా అదే విధంగా చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలి. అలాగైతే మిడిల్లో కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా రెండింటికి ఇలా చేసి పెట్టుకున్న తర్వాత పిజ్జా సాస్ వేసుకోవాలండి. అంతా ఇలా పిజ్జా సాస్ స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి రెండు పిజ్జాలకు సేమ్ ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత దీనిపైన మోజరిల్లా చీజ్ వేసుకోవాలండి. పిజ్జా చీజ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకదానిపైనేమో స్వీట్ కార్న్ వేస్తున్నాను. డైరెక్ట్ వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. పైన కొద్దిగా ఆరిగానో వేస్తున్నానండి. మీరు దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ ఇప్పుడే వేసేసుకోవచ్చు కావాలంటే, నేను వేయట్లేదు. ఇంకొక దానిపైనేమో ఆలివ్స్ ఉన్నాయండి నా నా దగ్గర, కొద్దిగా ఆలివ్స్ పెడుతున్నాను. మీరు క్యాప్సికము, టమాటో లేదా ఆనియన్ ఏ వెజిటేబుల్స్ అయినా పెట్టుకోవచ్చు. మష్రూము, పన్నీర్ అలాంటిది ఏ వెజిటేబుల్స్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. నేను ఇవి ఉన్నాయి కాబట్టి వీటితోనే చేస్తున్నానండి. ఇవి జలపెనో, ఇవి కూడా చాలా బాగుంటాయి పిజ్జాలో. ఇవి పెట్టుకున్న తర్వాత పైన కొద్దిగా దీనిపైన కూడా ఆరిగానో చల్లుతున్నాను. దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ రెండింటిపైన వేసుకోవచ్చండి ఇప్పుడే, కానీ నేను ఇప్పుడు వేయట్లేదు. రెండు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా ఈ పిజ్జాని బేక్ చేస్తానండి. ఇది బేక్ చేసే ముందు ఈ అంచులకి కొద్దిగా పాలిలా అద్దుకోవాలండి. అలాగైతే అంచులు వైట్గా ఉండకుండా మంచిగా కలర్ కలర్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇంట్లో కడాయి ఉంటుంది కదండి, వండుకునే కర్రీలు చేసుకునే కడాయి, దాంట్లో ఇలా స్టాండ్ పెట్టుకొని ఇలా పిజ్జా పెట్టుకొని పైన క్యాప్ పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా బేక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని తీసి వేడివేడిగా ఇలా పిజ్జా కట్టర్తో కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా బాగా వస్తుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా లాంగ్ ప్రాసెస్లో కూడా ఉంటుంది, కానీ అది నేను మళ్ళీ తర్వాత చూపిస్తానండి. ఇది అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేసుకొని తినేసేయచ్చు. ఎక్కువ బయట డబ్బులు పెట్టుకునే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినేసేయచ్చండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇంకోటి స్వీట్ కార్న్ కూడా అలాగే పెట్టేశానండి. చూడండి ఎంత చక్కగా బేక్ అయ్యి ఎంత బాగుందో. చాలా చీజీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా ఇంట్లో చేసి పెట్టారంటే ఎప్పుడు బయట అస్సలు తిన్నే తినరండి. మీరు దీనికి మైదా ప్లేస్లో వీట్ ఫ్లోర్ గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు.
ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ అకేషన్స్ కానీ పిజ్జా తినాలనిపించినప్పుడు కానీ బయట తినకుండా ఇలా ఇంట్లో ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.